Hello everyone, welcome back to my channel Sandhya cool kitchen. నేను మీ సంధ్య. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అండ్ ఈరోజు మీకు వీడియో కొంచెం సర్ప్రైజ్గా అనిపించవచ్చు, నాకు కూడా సర్ప్రైజ్ లేండి, చాలా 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 సర్ప్రైజే. ఇది ట్యూస్డే బ్లాగ్ అనమాట. ట్యూస్డేనా అంటే ట్యూస్డే రోజే రెండు వీడియోస్ అనుకోండి, కాకపోతే నేను సెకండ్ డే అంటే ట్యూస్డేనే రెండు వీడియోస్ చేసుకొని ఈరోజు పెడుతున్నాను అనమాట. ఆ రోజు ఇంట్లో వర్క్ వీడియో ఒకటి వచ్చింది, ఈ వీడియో కూడా ఉందన్నమాట. అండ్ ఇక్కడైతే మా గాయత్రి వర్క్ చేసే ప్లేసెస్ వెళ్తున్నాం మనము. జర్నీ మా ఇంతకుముందు కూడా నేను వచ్చానులేండి ఇక్కడికి. నేను మా ఇంట్లో అందరం ముగ్గురం ఒకసారి వచ్చి మూడు నాలుగు సార్లు వచ్చాము. చూసారా ఎంత పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయో, దాదాపు ఫార్టీ ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా చల్లగా ఉంది. అస్సలు ఎన్ని వేసుకున్నామో మాకే తెలుసు అనమాట. సాక్సులు, షూస్లు, జీన్స్లు, కోట్లు, అమ్మ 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 ఎన్ని వేసుకున్నా చలి మాత్రం బీభత్సంగా ఉంది, ఘోరంగా అంటే ఘోరంగా. ఇంకా మా గాయత్రి స్టాప్ వచ్చేసింది అనమాట. ఇంకా తను నాకు షాల్ ఇస్తుంది, నేను అసలు షాల్ తెచ్చుకోలేదు, ఫేస్కి కట్టుకుందామని. కళ్ళ నుంచి నీళ్లు కారుతుందనమాట చలికి. ఆ రోజు స్టార్ట్ అయింది మాకు కొంచెం స్ట్రగల్ లాంటిది. దాని తర్వాత ఒక నాలుగు రోజులు మాత్రం చుక్కలు కనిపించినాయిలేండి. అండ్ ఇది ఒక బ్రిడ్జ్ పైన అనమాట. అసలు సూర్యుడు ఎంత బాగా కనిపిస్తుందంటే చాలా అంటే చాలా బాగా కనిపిస్తుండు. అసలు నాకు చాలా బాగా అనిపించింది, ఎందుకంటే నాకు ముందే ఎండ పిచ్చి కాబట్టి. చాలా వీడియో ఇంకో కొంచెం తీయాల్సిందే, కాకపోతే నేను కొంచెమే తీశాను. సార్ రకరకాలుగా ఎంత మంచిగా ఎండ వస్తుందంటే ఆ ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇదే అనమాట మేము స్టార్ట్ చేసిన చిన్న బిజినెస్. అది కూడా మూడు నాలుగు ముచ్చటేలేండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను మీకు. అండ్ మేము తెచ్చింది ఏంటంటే మెంతెం కూర, కొత్తిమీర, ఇంకా చిన్న మెంతం, పెద్ద మెంతం, కరివేపాకు, నిమ్మకాయలు, పచ్చిమిరపకాయలు, క్యాలీఫ్లవర్, ఇవే అన్నమాట. ఇక్కడ మాకు కొల్లూరులో వారం వారంలో మూడు రోజులు మార్కెట్ అవుతుంది అనమాట. అయితే మనం కూడా ఒక జాగా పట్టుకుందాం, రేపటి నాడు మనకైనా లేదంటే మా అమ్మ వాళ్ళు ఉన్న వాళ్ళకైనా పనికొస్తుంది. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఎలాంటి వర్క్కి వెళ్ళలేరు కదా, వాళ్ళకు ఇలాంటి ఏదైనా పాడవ్వనివి మనమే తెచ్చేస్తే వాళ్ళని అమ్ముకుంటారు అన్నట్టుగా మేము జాగా పట్టుకుందామనే ప్లానింగ్తోని ఇవన్నీ తీసుకొచ్చామన్నమాట. ఇది ఇప్పుడే స్టార్టింగ్ మార్కెట్ పెడుతున్నారు కాబట్టి మనం జాగాలు అనేవి ఇప్పుడే పట్టుకోవాలి, తర్వాత మనల్ని లోపల దూరనియరు. ఇంకా మాకు కొన్ని శారీస్, జ్యువెలరీస్ ఉన్నాయన్నమాట. మీషోలో బిజినెస్ చేద్దామని ఒక వన్ ల్యాక్ రూపీస్ అన్నీ తీసుకొచ్చాము. కాకపోతే ముందలు పెట్టుకుని ఏడుస్తున్నాం అనమాట. పైసలు పెట్టుకొని కొనుక్కొని ముందలు పెట్టుకుని ఏడు అంటే ఒక సామెత ఉంది కదా, ఉల్లిగడ్డ పైసలు పెట్టి కొనుక్కోవడం ఉల్లిగడ్డని ముందల పెట్టుకుని ఏడవడం, ఎందుకంటే అది కట్ చేస్తూ ఉంటే నీళ్ళు వస్తాయి కదా కళ్ళలో అట్లా. ఇదైతే క్యాబేజీ బ్యాగు, ఒక బ్యాగ్ తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అవి తేవడానికే మాకు ఎంత టైం పట్టిందంటే మార్నింగ్ సిక్స్కి వెళ్ళాం మేము అందరం. మా గాయత్రిని తనకు వర్క్ దగ్గర వదిలేసి మేము వెళ్ళినాము. మార్నింగ్ సిక్స్కి వెళ్తే మేము వచ్చే వరకు లెవెన్ అయిందనమాట. చూడండి ఎంత లేట్ అయింది పోవడానికి రావడానికి, లెవెన్ థర్టీ అయింది ఆల్మోస్ట్. ఇంకా ఈ సామాన్ ఈ వెజిటేబుల్స్ తీసుకోవడానికి చాలా అంటే చాలా దూరము అసలు. కాకపోతే అక్కడ కూడా అస్సలు రేట్లు అనేది తక్కువ ఏమీ లేవు. మనకు రైతు బజార్లో బాగుంటాయి. ఎట్లా మనకు సీజన్ ఉన్నప్పుడు మే మెంతం కూర కానీ కొత్తిమీర కానీ పదికి పది ఉంటాయి కదా. మేము వెళ్ళిన మార్కెట్ చాలా పెద్దదనమాట. వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు అక్కడి నుంచే తెచ్చుకుంటారు. అక్కడ పదికి ఐదు ఉన్నాయి. ఇంకా మేము అక్కడి నుంచి తెచ్చామన్నమాట. ఇంకా అక్కడే మేము పదికి ఐదు తెచ్చి ఇక్కడ ఎంత అమ్మాలి అసలు. అక్కడ అక్కడికి వెళ్ళినాక ఏం అర్థం కాలేనమాట. అక్కడ మేము యాక్చువల్గా వెజిటేబుల్స్ తీసుకురావడం అనుకున్నాం, తెచ్చుద్దామని. కాకపోతే అస్సలు బ్యాగులు కొనాలి, లేదంటే ట్వంటీ కేజీస్ కవర్ కొనాలన్నమాట. ఇప్పుడు క్యాబేజ్ ఉంటుంది, క్యాలీఫ్లవర్ ఉంటుంది, అలా అవేమో బ్యాగులు కొనాలి. మనకు కుళ్ళ ఇయ్యరు ఒక పది ఇయర్ లాంటివి. బ్యాగ్లో పది పీసులు ఉంటాయి, ఆ బ్యాగ్ మొత్తం కొనాలి. కళ్ళలో నీళ్ళు వచ్చి వచ్చి ఫేస్ అంతా చేంజ్ అయిపోయింది చూడండి. ఒక్క నాలుగు రోజులకైతే ఫేస్ మొత్తం వాసిపోయింది. మేము ఎప్పుడు హార్డ్ వర్కే సెలెక్ట్ చేసుకుంటాం మా లైఫ్లో. కాకపోతే స్మార్ట్ వర్క్ చేయాలి ఎప్పుడు అంతే. మా లైఫ్లో హార్డ్ వర్కే చేస్తాము. ఓపిక తక్కువ, ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ మా పనులకు.
చాలా అంటే చాలా చుక్కలు చూసినాం. అండ్ ఇక్కడ అన్నీ కుళ్ళబెట్టినాం అనమాట. కుళ్ళబెట్టి కొత్తిమీర ఇంకా కరివేపాకు కట్టలు కట్టాలి. అవి కట్టలు కట్టలేదనమాట. కట్టలు కట్టకుండా ఇచ్చిండ్రు. కొత్తిమీర కూడా అంతే, అక్కడ పదికి ఐదు ఇచ్చిండ్రు, ఐదు కూడా నాలుగే ఇచ్చిండ్రు. మేమే షాక్ అంటే షాక్ అయిపోయినాము. అసలు ఎర్రగడ్డల మార్కెట్ని రైతు బజార్లో పదికి పది ఇస్తారు సీజన్ ఉన్నప్పుడు. ఇది ఇప్పుడు ఇదే సీజన్లో చలికాలంలోనే అసలు అక్కడనే అంత రేట్ ఎందుకుందో అసలు అర్థమే కాదు. అది ఇంకా చాలా పెద్ద మార్కెట్. అయితే నేను ఎక్కడ ఆపాను, ఆపలేదు, ఏదో ఒకటి చెప్తుంటానులేండి. అయితే కూరగాయలు కొందామని అనుకున్నాము. అయితే పోగానే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు బాగా కనిపించింది. ఇంకా సర్లే అని ఇదే ఒక వంద వంద రూపాయలు తీసుకున్నాం అనమాట. తీసుకునేసరికి ఇంకా కూరగాయల దగ్గరికి వెళ్తే ఏ బ్యాగ్ పట్టుకున్నా నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు అంట. వంకాయ బ్యాగ్ కూడా నాలుగు వందలు, అంటే ట్వంటీ కేజీస్ ఉంటాయి. చిక్కుడుకాయ ఆరు వందలు. ఇది ముందే ఇక్కడ మొత్తము లోకల్ ఏరియా అనమాట. ఇంకా ఎవరు రాలే కదా పబ్లిక్ కూడా. ఇక్కడ మనం అంత ఎక్కువ రేట్ పెట్టి అమ్మితే తీసుకోరు. వాళ్ళు ఏమంటున్నారు, థర్టీకి ఫార్టీకి తీసుకెళ్ళాలి, ఒక టెన్ రూపీస్ కానీ ఫైవ్ రూపీస్ కానీ యాడ్ చేసుకొని అమ్ముకోండి అంటున్నారు. అక్కడనే ఎక్కువ ఉన్నది. ఇప్పుడు మేము అక్కడ అమ్మడానికి నేను మా ఇంట్లో అందరం మేమిద్దరం వెళ్ళి అక్కడ జాగ్రత్త పట్టుకొని అమ్మడానికి కూర్చున్నాము. అమ్మినాం కూడా లేండి. ఆల్మోస్ట్ క్యాబేజ్ అయితే అదే రోజు మొత్తం అమ్మేసినాం, బాగానే పోయినాయి. థర్టీ రూపీస్కి తీసుకొచ్చినాం, థర్టీ ఫైవ్కి అమ్మినాం అంతే. అదే మేమైతే పిచ్చర్లాగా ఫిఫ్టీ రూపీస్గానే కొనుక్కొని వస్తాము. అదే మాకు అర్థం కాలేనమాట, ఎంత కొన కొనాలి మనం, ఎంత కమ్మాలి. లా నాలెడ్జ్ లేకుండా అందు గురించి ఏ పని చేయొద్దు. మా శారీస్ బిజినెస్, జ్యువెలరీస్ బిజినెస్ కూడా అలానే లాస్ అయిపోయింది అనమాట మాకు. ఇది కూడా హాఫ్ నాలెడ్జ్తోనే స్టార్ట్ చేసాము. కాకపోతే మాకేందంటే ఐడియా లేదు, ఎవరికి లేదులేండి, మా ఇద్దరికి, మా ఇంట్లో కూడా ఎవరికి లేదు. దానివల్ల ఇలాంటి లాస్లు అవుతూ ఉన్నాయి మాకు. ఇప్పుడు ఆ శారీస్, జ్యువెలరీస్, కూరగాయలు మూడు పెట్టుకొని కూర్చోవాలి. ఆల్రెడీ జ్యువెలరీస్, శారీస్ ఒక రెండు మూడు వారాల ముందు నుంచే అక్కడే గేట్ దగ్గర పెట్టి అమ్ముతున్నాం. కానీ అట్లా అట్లనే ఉందనుకోండి. కష్టంగా అంటే ఒక నాలుగు శారీస్ పోయినాయి. అది కూడా అంతే, మేము తేవడము నాలుగు వందలకు తెచ్చినాము. ఇక్కడ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అమ్మినా కూడా ఎవరు తీసుకుంటలేరు. ఎందుకంటే అవి ట్రెండింగ్ శారీస్ అనమాట మేము ఎక్కువ తీసుకుంది. ఎందుకంటే మీషోలో అనుకుని తెచ్చినాం దాని ప్రకారంగా. ఇట్లా మనం అమ్ముకోవాలంటే ఇలా కుల్లాగా మనం బయట అమ్ముకోవాలంటే ట్రెండింగ్ శారీస్ సెట్ అవ్వవు. ఆల్ టైమ్ ఫేవరెట్ లాంటివి తీసుకోవాలి.
మీషో సెలెక్ట్ చేసుకుని తీసుకున్న దాన్ని బట్టే మేము శారీస్ సెలెక్ట్ చేసినాం కాబట్టి అవన్నీ ట్రెండ్ అయిపోయినాయి అనమాట. మా దగ్గర ఉన్న స్టాక్ ఉంది కదా శారీ స్టాక్, దాంట్లో సగం స్టాక్ మొత్తం, సగం కంటే ఎక్కువ ఎయిటీ పర్సెంట్ మొత్తం ట్రెండింగ్ స్టాక్ అనమాట. ట్రెండింగ్ది కొన్ని కొన్ని అయితే వన్ ఇయర్ వరకు ఉంటాయి, అదే హై ఎక్కువ వన్ ఇయర్ వరకు ఉంటాయి. కొన్ని అయితే ఒక నెలనే ఉంటాయి అట్లా. ఇంకా చూడండి, మీరే ఆలోచించండి, ఒక నెల ఎక్కడా, ఒక సంవత్సరం ఎక్కడా. మేము ఆల్మోస్ట్ తీసుకునే అన్నీ ఒక కష్టంగా అంటే ఒక మూడు నెలలు ఏమో ఉన్నాయి అంతే ట్రెండింగ్ శారీస్. దాని తర్వాత అవి అసలు ఎవ్వరు చూడట్లేదు అనమాట. చాలా అంటే చాలా లాస్ అయింది మాకు. దాదాపు వన్ ల్యాక్ రూపీస్ అక్కడనే ఆగిపోయినాయి. మనం మీషోలో పెడతాం కాబట్టి దానికి చాలా ఓన్లీ శారీస్ కొంటే సరిపోదు, కవర్స్ కొనాలి, ప్యాకింగ్ కొనాలి, స్టిక్కర్ కొనాలి, లోపల కవరు బయట కవరు. అమ్మమ్మ చారణ కోడికి బారణ మసాలా అయినాయి అన్నమాట మాకు. కూరగాయలకు పర్వాలేదులేండి, కూరగాయలు అయితే నేను రేపు వీడియో చెప్తాను మీకు, లాస్ అయిందా సక్సెస్ అయిందా ఎలా అయింది అనేది, ఎలా ప్రాఫిట్ వచ్చింది అనేది రేపు చెప్తాను నేను మీకు. ఈరోజైతే ఇంకా తెచ్చిన పుదీనా పుదీనా సారీ కరివేపాకు కరివేపాకు కూడా అక్కడ టూ హండ్రెడ్ రూపీస్ కేజీ ఉంది. ఒక హాఫ్ కేజీ తెచ్చామనుకోండి, మాకు లాస్ట్ ఒక మూడు కట్టలు మిగిలింది. ఇంకా అదొక ఇంట్లోకి అనుకోండి. కాకపోతే ఇవే మేము రెండు రోజులు అమ్మినాము, ఒకటే రోజు అయితే అస్సలు అంటే అస్సలు పోలేదన్నమాట. ఈవినింగ్ బ్లాగ్లో కొన్ని చెప్తాను, ఈవినింగ్ బ్లాగ్ చూడండి వాళ్ళు ఉంటే చూడండి సిటీ ఫుడ్ సంధ్యలో. నిమ్మకాయలు కూడా అంతే అనమాట. అక్కడే మాకు పదికి ఐదు ఇచ్చిండ్రు, ఇక్కడ ఎంత కమ్మాలి మనం అస్సలు అంటే అసలు మైండ్ పనిచేసలే అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తున్నారు. అక్కడ కొందరిని అడిగినాం అనమాట మేము, ఇట్లా మేము కొత్తగా పెడుతున్నాము ఎంత కమ్మాలి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తున్నారు. కాకపోతే వాళ్ళు చెప్పినది ఏది సక్సెస్ అవ్వలేదు. ఇక్కడ పబ్లిక్ నచ్చిన రేట్లే తీసుకుంటున్నారు, వాళ్ళకి నచ్చితేనే వాళ్ళకి నచ్చ ఇంకా మనం చెప్పిన దానికన్నా ఒక కట్ట ఎట్లయినా ఎక్కువ అడుగుతారు, ఒకటి ఎక్కువనే ఇవ్వాలి. ఏం చేయాలి అసలు. సర్లేండి, ఇంకా ఇలా అమ్మినానా కనీసం అక్కడ జాగా ఉంటుంది అన్నట్టుగా. ఇంకా ఈ మిర్చి ఉంది చూడండి, మిర్చి గురించి చెప్పాలి. అక్కడనే మాకు ఫార్టీ రూపీస్ కేజీ, ఫార్టీయా ఫిఫ్టీ అనుకుంటా, ఫార్టీ ఫిఫ్టీయో నేను వెళ్ళలేదు దానికి తేవడానికి, ఇంకా లాస్ట్ మూమెంట్లో తెచ్చిండ్రు అనమాట. మిర్చి కూడా ఉంటే అన్నీ ఈ గరం హరం మసాలా అంటారు కదా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, నిమ్మకాయ అన్నీ ఒకటే దగ్గర కవర్ అయితే అన్నట్టుగా తీసుకోమన్నా. కాకపోతే అవి రేట్ ఎక్కువ అని రెండు మూడు ప్లేస్ నుంచి మేము వచ్చేసినాము. చూడండి, ఒక్కొక్క క్యాబేజ్ ఒక్కొక్క సైజు ఉన్నాయి, ప్రతి ఒక్కటి థర్టీ రూపీస్.
ఇంకా మేము ఏ రేట్కి అమ్ముదాం చెప్పండి? పెద్దదైతే థర్టీ ఫైవ్కి పోయింది, చిన్నవి థర్టీకి పోయినాయి. ఇంకా మాకు అస్సలు మొత్తం లాసే అనమాట. ఇంకా ఇక్కడే కూర్చుంటున్నా కూరగాయలు అమ్మడానికి. వెనకాల ఉన్నాయి చూడండి శారీస్, పీకల మీద ఉన్నాయి. పెళ్ళి అయ్యే అమ్మాయిలు బరువు ఎట్లనో ఆ శారీస్ అలా ఉన్నాయి మాకు. అండ్ ఇదే అంట మా షాపు. ఆల్మోస్ట్ సగం అయిపోయినాయి, అంటే కొన్ని కొన్ని సగం అయినాయిలేండి, కొన్ని అస్సలు అవ్వలేదు కూడా. ఒక రెండు మూడు అయితే అసలు పుదీనా అవ్వలే, మెంతిం కూర అవ్వలే, స్టార్టే అవ్వలే అసలు ఆ రోజు. కొత్తిమీర ఒకటి పోయింది, చిన్న మెంతెం పోయింది, నిమ్మకాయలు పోయినాయి, మిరపకాయలు కూడా ఎవ్వరు తీసుకోలే. ఒక వన్ కేజీ ఏమో పోయింది అంతే. ఒక ఐదు కేజీలు మేము తెచ్చినాము. అండ్ ఇక్కడ పక్కన మా గాయత్రి శారీస్ అండ్ జ్యువెలరీస్ పెట్టుకుని కూర్చుంది. ఇలా మేమందరం పెట్టుకున్నప్పుడల్లా ఏదైనా బజార్లో పెట్టుకుంటే ఫ్యామిలీ మొత్తం కూర్చోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒకటేసారి పది మంది వస్తున్నారు, కానీ అన్నీ గెలికి గెలికి పోతున్నారు. చిన్న మెంతం అయిపోయింది చూడండి, ఆరు కట్టలు మిగిలినాయి. శారీస్, జ్యువెలరీస్.